Lucky నేను ఇద్దరం పొలం పనులకు పోతున్నాం ఇప్పుడు. కోపంకైతే ఏం తక్కువ లేదు, ఇచ్చి పడేస్తుంది. ఆ? లక్కీకా? సో పొలం దగ్గర నాట్లేస్తురని చెప్పేసి పోతున్నాం. Afternoon time. ఇగో మా సరుప, మేము వచ్చినాం ఇవాళ నాట్లేద్దామని చెప్పేసి. యుద్ధానికి సిద్ధము. నేను 2 రోజులకు సరిపడా బ్యాగ్ తెచ్చుకున్నా. ఇగో ఈడ నీళ్ళు వారుతుంది. ఇక Lucky గాడు ఫుల్ హైపర్ అయిపోయింది, మస్తు కొడుతుంది. నేను 2 రోజుల దాకా ఇంటికి రాను. ఏదిరా పెట్టిరాడా? నర్సరీలోకి వెళ్ళి తెచ్చినట్టు.
నర్సరీలో ఏం లేవా గులాబీ చెట్లు?
ఓడి ఓ జాడే తోడు ఓ జాడే. ఇది మొత్తము ఆల్రెడీ ఎన్ని మడులు వేసిర్రు? మూడు, నాలుగు మడులు వేసి, ఐదు వేసిర్రు. ఇప్పుడు ఇంకో మూడు మడులు అయితే అయిపోతుంది. ఇగో ఇదొకటి, దాని పక్కన ఒకటి. రాలే, ఇయ్యాలనే స్టార్ట్ చేసిర్రు. ఈ పెద్ద మడ ఒకటి. ఇవి రెండే, మూడు ఉన్నాయి ఇక. నిన్న ఏడ ఇయ్యాలనే వేసిర్రా? నిన్న నారు వీకిర్రు, ఇయ్యాలనే వేసిర్రు.
అయిపోతుంది మరి ఇవాళ.
మరి అయిపోతుంది. తినేది అది.
ఒకటి, రెండు, మూడే ఉన్నాయి కదా.
మూడే అయిపోయింది.
అయిపోతుంది.
మా Lucky కార్లో కూర్చుంది. ఇగో ఈ సైడ్ అంతా గుడ్లు గుడ్లు.
గుడ్లు
ఎటు పోయిందిరా? పూలు తెస్తుందా? తీసుకోరా సరుపా. పట్టుకో. కతరాకు लाई है चार का?
మరి లమ్మందా?
सुनीन एक, मन एक, Lucky एक, चार का?
गणन लाई दूसरी। वैसे सुकेन पाकेज ला मेली।
कन्नार तोड़ी है तो जमाना 2025। ఇంకా 2025లో పూసిన పూలు తెచ్చింది.
అది కూడా పడేసింది.
పెట్టు. నువ్వు రెండు పెట్టుకో, నాకు రెండు పెట్టు.
ఏడ పెట్టుకుంటావు? తిట్లు ఉన్నాయి.
ఏది లేదు, హెయిర్ బ్యాండ్లో గుచ్చితే అయిపోయి. నాట్లు వేయడానికి వచ్చిన, సపోటా దొంగలించడానికి వచ్చినాను.
ఇది మాదే అక్క. మాదే ఇది, తెంపుతున్నా. వాళ్ళన్ని వర్కర్స్ వాళ్ళే తెంపేసుకుంటున్నారు.
నిజం.
ఒక నాలుగు తెంపి అక్కడ పెట్టిన. ఇటు కూడా ఉన్నాయి అక్క ఇంకా. కానీ ఎట్లున్నాయో తెలియదు.
మెల్ల మెల్ల. మడియా డుబ్కి మార్ తీసి. అగో, ఇంత పాలు వెళ్ళినాయి ఎరన్లా? అమ్మో.
మస్తు పాలు వెళ్ళినాయి ఇగో. చాయ్
చాయ్ చేసుకుంటాడు కదా మరి.
అది పెట్టిన ఇక.
ఓ మాయ కొమ్మలే అసలు. కాయ్ కాయ్ స్పెషల్ రాన్లా అయిపోతాం?
कोई दाल लाई भाई, कोई घेरा राबड़ी लाई
हाँ। हाँ। उजी, लक्ष्मी काय ना रांदी?
बाई ला।
दाळ का? खेत्याळ बाईन इन्फॉर्मेशन मालम छे चा। चिकन रानला मालम छे, चिकन रानला तिने तो। हाँ।
ఓకే, केनु చూస్తే काम उंदेरो, खेत उंदेरो जाऊ। काटेरो उंदेरो, घालेरो उंदेरो। तनके ओडी मोट मडी आदत घाले हेटेरो। ఒకళ్ళు చిక్కుడుకాయ అట, ఒకళ్ళు పప్పు అట, ఒకళ్ళు టమాటా సాంబార్ అట. ఉజి, చికెన్ మటన్ कुणी छेजा। ఆలుగడ్డ వేంగణగా. బెండకాయ. ఇది నాట్లేసుడు అయిపోయింది. ఇంకో మూడు మళ్ళు. కిందికి దించు. ఏమైంది Lucky? బాబాయ్ని ఒక సైడ్ వేసేయ్. దాని బ్యాగ్ కవర్ ఏది? Lucky ఆడు, బాబాయ్ జాగ్రత్త. ఆకలి అవుతుందా Lucky? వేసి అలసిపోయింది. ఫస్ట్ రాగానే అన్నం తింటుంది ఇక. తర్వాత మళ్ళీ తింటుంది రంగంలో. ఏలు కొరికేసేటట్టు చేస్తుంది.
చేయి కోసం బలమా అది? చేయి కోసం.
కొట్టడానికి. ఏ మడియా తాట దున్నాయి కదా. ఏ మడియా వాళ్ళు?
సేంతునాయి, రెడీ ఉన్నాయి.
గ్లాస్ లాగా పానీ పీ, పానీ పీ. ఎందుకురా నేను కొట్టినట్టు అవుతున్నా. సునీకి చెప్పాలి, జర ఉంటే అన్నం పెడతారా అని.
థమ్స్ అప్ తాగుతావా?
నీళ్ళ బాటిల్ ఇదే కదా? ఇదేంటిది?
ఇది వాళ్ళది ఉన్నట్టు.
ये मड़िया मारे कोनी या? या, या, झाड़। झाड़।
కతరా కతరా घाल रे चो।
अगर नार छेंदी के तको तो घालो।
उका मस्त से देर भाई, घाला तम। वो लिंगा वो मेलो दे मस्त।
इसे दूर दूर घाल भाई। हाँ।
असल तम आता आयरोज ग्रेट, तम होटो देणो पिसा।
लक्ष्मी गीत मिजारा दिया, बोल रही कोनी तुम।
बोलो कना, वेरे लो तो मंचिगा।
लिंगा कतो बोलो।
लिंगा केने लिंगा? गीत बोलते रहो तो टाइम पास का काम जल्दी पूरा।
काय करू, मार గొంతు వారు చేయండి, మస్తు बोलाड़ा था।
हाँ, पाँच भी जन की जन काढ़े।
के नाम को बोलो जरा।
ये खेते में बोले नहीं भाई, वो दूसरे खेते में मस्त बोला। लिंगा कतो बोलत भाई? लिंगा कतो बोलत? ए लिंगा केन रा?
मंतू, हाँ बेटा, निद्या रात फराग है।
तू भी हंस मत गए।
हाँ, हाँ, हाँ।
सर, हंस भी मत।
सारी संगति सर्वात सर।
देख रही, देख रही तू, नेक्स्ट टाइम आज ना तार पाँच के फेर।
काई काम छेनी उंदेन भी।
तम काई छे हाते हात वाटे छे जरा नहीं, 10 गज भी जाटी तम।
पाणी निकलो काई।
अरे, एक्शन करो जरा।
अतरा टाइम सार खूब जाने पाड़े रो। हाँ।
कुणको गावड़ा छो, कुणको एक तो कांके पाड़े चली जा रही छो कतो।
हाँ।
हानो कांके पाड़े। और हस्बैंड है। मन तो JCB लान पड़े आसे।
हाँ।
पादयात्रा करो कुछ जाओ।
हाँ।
पालडेन।
पालडेन पादयात्रा। हाँ। तो भार्य पाटी बरता।
अब कर। पाणी चाल रो नी। ब्लैक आ रहे फोटो। नाट घरे जाके 1.5 बीघा आज कतरा जणी है? नाट जा।
हाँ, 1.5 बीघा थी, आधो बीघा यो रोड है ना, वो ना।
गेस्ट हाउस जा। बंजारा, बंजारा। वो कशन फोन कर रहा है, फोन मन पैसा कर रहा है। तुम भूल को क्या रहा? अन्ना फोन जो सड़क लागो, चक्कू लागो, आज काय?
అండ్ ఇంకా ఫైనల్గా అయితే నాట్లయితే ఆల్మోస్ట్ కావచ్చింది. ఇంకో మడ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అయితే మా Lucky గాడు ఫుల్ హైపర్ అయిపోతుంది. నాకు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు అసలు. మీరే మంచి ఒక సలహా ఇవ్వండి. నాకైతే నెలకు ఒకటి కాదు, రెండు సార్లు ఇలా చేస్తుంది. డాక్టర్లు చూపించినా కానీ ఏం కాదమ్మా, ఇట్లా చేస్తాడు, హార్మోనల్ ఇష్యూ వల్ల ఇలా అవుతుంది అని చెప్పేసి ఏదో ఒకటి రెండు ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా ఇచ్చేసి దులిపేసుకుంటూ నాకైతే నెత్తి పగిలిపోతుందండి బాబు. రాత్రింబగలు నిద్ర లేక, తిండి లేక, గోల గోల, అసలు మెంటల్ టెన్షన్ అయిపోతుంది. నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా మీరే ఒక మంచి సలహా ఇవ్వండి. అస్సలు నాకైతే ఏడుపు వచ్చేస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఏంటి ఈ రోజున్న పట్టుమని వారం రోజులు ఇంట్లో హ్యాపీగా ఉంటామో లేదో, నెక్స్ట్ డే నుంచే ఇక Lucky స్టార్ట్ చేసేస్తుంది. ఏందో ఏమో, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో కూడా నాకు అర్థమవుతలేదు అసలు. నాకైతే చెప్తున్నాను కదండి, ఒక్కో క్షణం ఒక్కో గండంలా గడుస్తుంది. ఎప్పుడు తెల్లారుతుందో అర్థమైతలేదు, ఎప్పుడు చీకటి పడుతుందో అర్థమైతలేదు. అలాంటి సిచ్యువేషన్లు కానీ ఏం చేద్దాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్లు వస్తూ ఉంటాయి. మనం స్ట్రాంగ్ ఉండాలి, మన పనులు మనం చేసుకోవాలి, ఇవన్నీ కామన్ అన్నట్టు ఏదో అలా అలా నెట్టుకొస్తున్నాను. కానీ లోపల అగ్నిపర్వతం ఎవరికీ తెలియదు, అర్థం కూడా కాదు. ఏం చేస్తాం చెప్పండి. సిచ్యువేషన్లు దారుణంగా తయారైపోయినాయి Lucky గాడి వల్ల. బట్ ఏం చేద్దాం, హ్యాపీగా ఉండడానికి ట్రై చేద్దాం. మీకోసం బుర్జ్ ఖలీఫా, అక్కకి డాడీకి ఆమ్లెట్, నాకేం లేదు ఫ్రెండ్స్, ఆమ్లెట్ ఫ్రెండ్స్. ధీరజ్ ఎగ్, రాత్రి డిన్నర్లోకి ఎగ్ బుర్జీ, జొన్న రొట్టె, పప్పు ఉంది, టమాటా చారు ఉంది, టమాటా చారు, రైస్, ఇదంతా ఉండంగా వీళ్ళకేమో ఎగ్ బుర్జీ కావాలట. ఇక
ఒకటి హాఫ్ బాయిల్ కూడా ఆర్డర్.
ఎందుకురా ధీరజ్, హాఫ్ బాయిల్ ఎవరు తింటారు, గలీజ్ తింటారు, అంత కౌసు వాసన వస్తుంది.
ఒకటి ఎక్స్ట్రా ఆమ్లెట్ నాకు కూడా వేసి మళ్ళా. హలో గాయ్స్, అందరికీ ఈరోజు మా మమ్మీ ఇగోండి కనిపిస్తుందా మమ్మీ? ఇగో, మీకు ఎట్లా?
अतरा तको, अतरा तको। पाचो कोनी एलमा? कतरा एकरेर? 7 एकरा 60 क्विंटल जो तो तక్కువ।
ఇదండి Lucky గాని పరిస్థితి. అబ్బా, నాకైతే ఏం అర్థం కాకుండా ఉంది. వీడియోకైతే ఒక లైక్ చేయండి. Thank you very much for watching.